హాయ్ హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎప్పుడు ఒకేలా చేసే కర్రీ కాకుండా ఇలా ఎగ్ కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా కోడిగుడ్లు ఉడకపెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిద్దామండి. ఇందులోకి వచ్చేసి పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్. ఉప్పు వేయడం వల్ల గుడ్లు అతుక్కుపోకుండా ఉంటాయండి కళాయికి. అలాగే గుడ్లకు కూడా ఉప్పు పట్టుకుంటుంది. ముందుగానే ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇవి అందులో వేసేద్దాం. గుడ్లు కర్రీ ఎన్ని రకాలుగా చేసుకున్నా ముందుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎగ్స్ ఎగ్స్ ఫ్రై అయిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎగ్స్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు పెద్ద పెద్దవి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటోస్ కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకొని మగ్గించుకుందామండి. మూడు ఎండుమిరపకాయలు ఇవి ఇప్పుడు మగ్గించుకుందామండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా తుంచి వేసుకోండి, బాగుంటుంది. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇది ఇప్పుడు మిక్సీ గిన్నెలో తీసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. టమాటా ఉల్లిపాయ మిక్సీ పట్టించుకున్నామండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడవుతుందండి. ఇప్పుడు అందులోకి వచ్చేసి కొన్ని మసాలాలు వేసుకోండి. ఇలాచి, యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోండి. మసాలాలు ఫ్రై అయ్యాయి కదండి. ముందుగా పేస్ట్ చేసుకొని ఉల్లిపాయ టమాటాలు పేస్ట్ చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇలా ఉడుకుతుంది కదండి పొంగు వచ్చి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు. ఆల్రెడీ గుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇదిగోండి దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసేద్దాం. ఇప్పుడు దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. కూర దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, జొన్న రొట్టె దేంతో అయినా సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతేనండి, మన టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.